నమస్కారం అండి. నేను పప్పు చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు కందిపప్పు, ఒక 15 నుంచి 20 వరకు. కారం లేవండి, అందుకనేసి ఇట్లా ఎత్తుకున్న పండు మిరపకాయలు అండి. ఇవి వేస్తే టేస్ట్గా ఉంటుంది, అందుకనేసి నేను పండు మిరపకాయలు ఎత్తుకున్నాను. 15 నుంచి 20 ఎత్తుకోండి. ఒక 4 టమాటాలు, చింతపండు, ఇది పెరుగు తోటాకు అంటారండి. ఇది కడిగి శుభ్రంగా కడిగి నీళ్ళల్లో పెట్టుకున్నాను. ఒక ఎర్రగడ్డ, తెల్లగడ్డ అండి, పసుపు, తిరగబాతకి ఆయిలు, కరివేపాకు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, టేస్ట్కు సరిపోయేంత ఉప్పు. ఇప్పుడు కుక్కర్లో వేసుకుందామండి. చూడండి, కందిపప్పు వేద్దాము. చూడండి, మిరపకాయలు కూడా కడిగి ఇట్లే వేసుకోవచ్చు, లేకపోతే కోసైనా వేసుకోవచ్చు అండి. బాగా ఉడికిపోతాయి, అదేం భయం లేదు. కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు టమాటాలు కూడా కడిగి వేసుకుందాము. చింతపండు కూడా కడిగి వేసుకుందామండి. చూడండి, చింతపండు వేసేస్తాను. టమాటా తరుగుదాం. చూడండి, తెల్లగడ్డ వేసేద్దాము. ఎర్రగడ్డ తరుగుదామండి. తరిగి వేసేసినాం కదా, పసుపు వేసుకుందాము ఒక అర టీ స్పూన్. చూడండి, అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఆకుకూర కడిగి కడిగి పెట్టుకున్నాం కదా, ఇది వేసేస్తానండి. చూడండి, 2 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఇంకా పొయ్యి మీద పెట్టుకుందామండి. చూడండి, స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టినాను. ఒక 3 నుంచి 4 వస్తే చాలండి, ఉడికిపోతుంది. 3 నుంచి 4 వచ్చినాక ఆఫ్ చేద్దామండి స్టవ్. ఉడికిపోయింది, చూద్దాము. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు రుద్దుకుందామండి. సట్టిలో వేసుకొని, రాళ్ళ సట్టి ఉందండి, దీంట్లో వేసి రుద్దుదాము. ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుందాము. రుద్దుతామండి. చూడండి, ఈ మాదిరి రుద్దేసుకునేసి ఈ మాదిరి రుద్దేద్దామండి.
చూడండి, అవి రుద్దేశాను. ఇంకా తిరగబాత పెట్టుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్లు పోసాను. చూడండి, ఆయిల్ కాగింది కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేస్తాను. నేను ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎర్రగడ్డ సన్నగా తరుక్కున్నాను, తెల్లగడ్డ కచ్చాపిచ్చగా దంచినాను. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు ఇది కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేగనిద్దామండి. నేను ఇంతకుముందు కూడా సిర్రాకు పప్పు చేశాను, ఇది పెరుగు తోటాకు అనేసి ఆ పప్పు చేసినాను. ఇంకా 4-5 రకాలు ఉన్నాయని దీంట్లో టమాటా పప్పు అని ఇంకెన్నెన్నో ఉన్నాయి. అవి కూడా ఒక్కొక్కసారి ట్రై చేసి చూపెడతాను, చూస్తూ ఉండండి నా ఛానల్లో. చూడండి, కలర్ వచ్చేసింది. ఇంకా పప్పు వేసేద్దాం దీంట్లో. చూడండి, ఈ మాదిరిగా తిరగబోసుకునేసి ఒక మంట ఉడికినాక ఆఫ్ చేసేద్దామండి. చూడండి, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఈ మాదిరి ఉడికితే చెడిపోదండి, ఎండాకాలం కదా, అందుకనేసి కొంచెంసేపు ఉడికితే బాగుంటుంది. సరే అండి, ఉంటాను.